ఇప్పుడు ఒక ప్రోడక్ట్ చూపిస్తా అండి. ఇది ధూప్ స్టిక్స్ అండి, చాలా బాగుంటుంది. చేసే విధానం చూడండి. మనం చేసే విధానం నిన్న ఒకళ్ళ దగ్గర ఎంకరేజ్ చేద్దామని చెప్పి కాళ్ళకి చెప్పులు ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ని నేను తెప్పించాను. ఆ ప్యాకింగ్ ఎంత ఘోరంగా ఉందంటే ఎంత ఘోరంగా, చీ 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 చీ. అసలు క్వాలిటీ ఒక ప్రోడక్ట్ చేస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో లేచి నిలబడి చప్పట్లు కొట్టేటట్టుగా ఉండాలి. అది ప్రోడక్ట్ చేయడం అంటే. చేసామా వదిలేమా అని కాదు. అసలు ఎంత బాధేస్తుంది అంటే అంత బాధేస్తుంది. అంటే అట్లీస్ట్ దయచేసి గో ప్రోడక్ట్ చేసే విషయంలో మటుకు గంగి పోవు పాలు గరిడైన చాలు. పది ప్రోడక్ట్స్ కాదు, ఒక్క ప్రోడక్ట్ చేయండి, ఒక్క ప్రోడక్ట్ సూపర్గా చేయండి. ఈ ప్రోడక్ట్ని మీరు చేసేటప్పుడు ఒక్క ప్రోడక్ట్ టూ మినిట్స్ తీసుకోండి. టూ మినిట్స్ ఒక్క ప్రోడక్ట్ని. నేను చెప్పేది నేను నేను చెప్తున్నా, సైకాలజిస్ట్ అని చెప్తున్నా కదా, మీరు అర్థం చేసుకోండి. చెప్పే ప్రతి చిన్న విషయంలో కూడా చాలా గుణార్థం ఉంటుంది. ఒక గురుగారు ఒక విద్య ఇచ్చిన తర్వాత ఇద్దరు స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడంలో కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి టెస్ట్ కండక్ట్ చేయడానికి అడవికి తీసుకెళ్ళి రెండు చెట్లు ఇచ్చి రెండు గొడ్డళ్ళు ఇచ్చి ఎనిమిది గంటలు టైం ఇచ్చి కొట్టేయమంటే ఒకడు ఎనిమిది గంటలు కొడతాడు, ఒకడేమో ఆరు గంటలు అదే చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఆ ఇచ్చిన గొడ్డల్ని ఆరు గంటల సేపు సానబడతాడు, మిగిలిన రెండు గంటల్లో దాన్ని ఫినిష్ చేస్తాడు. అంటే ఒక ఒకటి ఒకటి ఫినిష్ చేయాలంటే ఏంటంటే చాలా గ్రౌండ్ వర్క్ కావాలి. ఫస్ట్ మనం నేర్చుకునేటప్పుడు ఆ డిసిప్లిన్, ఆ ఓపిక కావాలి. టూ మినిట్స్ టైం తీసుకోండి, ఎందుకంటే ఇది బైబ్యాక్ ప్రోడక్ట్ కాబట్టి నేను నిర్మోహమాటంగా ఇప్పుడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నానో అంత కఠినంగా కూడా ఉంటాను, తీసి అవతల పడేస్తాను నేను. ఇరిగిపోయిన ప్రోడక్ట్స్ ఎవరైతే పంపిస్తారో వాళ్ళకి ఒక రూపాయి అలా అది తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అది స్టార్టింగ్లో, తర్వాత అది కూడా ఇవ్వను. ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్పడం మొత్తం కూడా ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి six is a very very important class. ఏ ఒక్కళ్ళు కూడా వెళ్ళొద్దు. డిస్ట్రిబ్యూషన్ సంబంధించింది, బైబ్యాక్ సంబంధించింది, మార్కెటింగ్ సంబంధించింది, అన్నీ చాలా ముఖ్యమైన విషయాలు. ఇంట్రడక్షన్ క్లాస్ ఇది. ఇంకా ప్రివ్యూ, సినిమా యొక్క ప్రివ్యూ, అసలైన సినిమా అర్థమైందండి. గో ప్రోడక్ట్స్ చేయడం కాదు, లాస్ట్ క్లైమాక్స్ ఉంది సార్ అండి, మ్యాథమెటిక్స్ చేస్తాం మనం, how to get the money. Okay, so ఈ చేసిన ప్రోడక్ట్స్ మీకు చెప్పే ఇవన్నీ మా వాళ్ళు తొందర పెట్టినా కూడా మీరు తొందరపడద్దు. ఎంతసేపు తీసుకోండి, టూ మినిట్స్ తీసుకోండి, దాన్ని తిట్టుకోండి, కానీ టూ మినిట్స్ చేయండి. మా వాళ్ళు కూడా మా వాళ్ళే దాన్ని తిట్టారు, టూ మినిట్స్ ఎలా చేస్తారు సార్, బోర్ కొడుతుంది అని. కొట్టనండి, బోర్ కొట్టని తర్వాత బాగుంటుంది.
Sir ten minutes ఉంది sir, fifteen minutes maximum.
Okay right, okay right. So ఇది మిషన్తో చేసినటువంటి అగరబత్తి అండి. అదేమో హ్యాండ్మేడు. మీకు దానిలో అగరబత్తికి ధూప్ స్టిక్కి మీకు పౌడర్ ఇస్తాం మేము, అర్థమైందండి. సో అంటే యూనిఫామిటీ చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ యూనిఫామిటీ ఉండాలంటే మనము అందరం కూడాను మీకు ఆ మిక్సింగ్లో వాటర్లో కలుపుకోవడంలో తేడా రాకూడదు. పర్ఫెక్ట్ ఫార్ములా ఇదైతే ఫర్ ఎగ్జాంపుల్ అగరబత్తి నాలుగేళ్ళు మేము ఖాళీ కూర్చున్నాం మేము.
కరెక్ట్ కాంబినేషన్ రాక సో కలుపుకోవడంలో ప్రాబ్లం అవుతుంది. అన్నీ మేము ట్రైనింగ్ చేస్తాము. మిషన్ కానీ ఇది చేసుకోవాలనుకున్న వాడు కూడా అగరబత్తి కూడా చేసుకోండి. అగరబత్తి చాలా పెద్ద మార్కెట్, పెద్ద మార్కెట్ కాబట్టి అగరబత్తి ఆటోమేటెడ్ మిషన్ మా పైన మీరు చూడొచ్చు. అది కా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దానికి కూడా నేను ఎంకరేజ్ చేస్తాను. అప్పటి వరకు దీన్ని ట్రేడింగ్ చేయండి, ట్రేడింగ్ మీరు చేయండి. ఇంకోటి, కొన్ని ఉత్పత్తులు చేస్తాం, కొన్ని ఉత్పత్తులు ట్రేడ్ చేస్తాం. గుర్తుపెట్టి చెప్పండి, కొన్ని ఉత్పత్తులు చేస్తాము, కొన్ని ఉత్పత్తులు ట్రేడ్ చేస్తాము. మూడుసార్లు చెప్పండి. కొన్ని ఉత్పత్తులు చేస్తాము, కొన్ని ఉత్పత్తులు ట్రేడింగ్ చేస్తాము, కొన్ని ఉత్పత్తులు చేస్తాము, కొన్ని ఉత్పత్తులు ట్రేడింగ్ చేస్తాము. అంటే మీరు చేసుకుంటూ ధూప్ స్టిక్స్ చేసుకుంటుంటే ఈ లోపల ఇది ఇది జరుగుతూ ఉంటుందండి. దీని సేల్స్ బయట నడుస్తూనే ఉంటాయి. ఓకే, ఇంకోటి ఇదొక సోప్ అండి. ఈ సోప్ నేను కూడా నేర్పిస్తారు. సొరా అనేటువంటి పంచగవ్య ప్రీమియం సోప్. దీన్ని గ్లిజరిన్ సోప్ లాగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక కెనడా నుంచి ఒక స్పెసిఫిక్ ఒక అతనైతే వాళ్ళ భార్య ఈ సోప్ లేకపోతే స్నానం చేసి మానేసిందంట. అంటే అంటే చూడండి, అంటే ఒక మనిషికి ఎడిక్షన్ ఇవ్వాలి కానీ కెనడా నుంచి దిగాలి మనకి, ఉప్పలపాడు తక్కెలపాడు నుంచి కాదు, కెనడా నుంచి దిగాలి మన ప్రోడక్ట్ క్వాలిటీ చూసి. ఓకే, ఈ సబ్బు, ఇలాంటి మంచి సబ్బుని మీరు చూస్తారండి ఇవాళ. ఇక నెయ్యి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదండి. ఓకే, ఈ దేశీ ఆవు నెయ్యి అదంతండి. సో దీనికి కూడా ఈవినింగ్ దీనికి మంచి ఒక ఒక దీని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తానండి. దేశీ ఆవు నెయ్యి, దాని మార్కెటింగు, దాని ద్వారా మనం ఎలా చేసుకోవచ్చు అనేది. ఇది పంచగవ్య ఘీ అండి. ఇది మా అమ్మగారికి ఇప్పటికీ కంపల్సరీగా మార్నింగ్ పూట ఇచ్చే ఫస్ట్ డోస్ ఇది, అర్థమండి. సో ఒక్క మెడిసిన్ అన్ని ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేయగలుగుతుంది. ఇది ఒక్క మెడిసిన్ అండి, పంచగవ్య ఘీ. అందులో ఆవు యొక్క పాలు, గోమూత్రము, గోమయరసము, మళ్ళీ ఇంకేముంటాయండి, పెరుగు, మజ్జిగ, ఇవన్నీ ఐదుతో కలిపి చేసినటువంటి పంచగవ్య ఘీ. నేను దంతమంజన్ దగ్గర నుంచి సబ్బు వరకు అన్నింటిలో రుద్దుతాయి దీన్ని. ఎందుకంటే నాకు మంచి పేరు రావాలి, మంచి పేరు రావాలి, భలే చేసేవారు అనాలి. అంటే భగవద్గీతలో కృష్ణుడే పెద్ద కాపీ మాస్టరు. ఉపనిషత్తుని కాపీ చేసి భగవద్గీత మంచి పేరు తెచ్చుకున్నాడు ఉపనిషత్తుల కన్నా. అందుకని నేనేం చేశానంటే ఆవు ఎక్కడైతే బాగుందో అన్నింటినీ కాపీ చేశాను. కాపీ చేసి ప్రతి ప్రోడక్ట్ రుద్దేశాను అంతే. అందుకని మనం చేసే ఏదైనా చివరికి బయో ఎంజైమ్స్ కూడా పంచగవ్య కాంబినేషను, తర్వాత కుంకుమ కూడా గోధూళి కుంకుమ పంచగవ్యతోటి, సబ్బులు, పళ్ళ పొడి, ప్రతి దాంట్లో కూడా నేను ఖచ్చితంగా వాడతానండి ఇది. ఓకే, ఇది ఇది కూడా భయం నిర్భయంగా వాడచ్చు, మీరు వాడి మీరు ప్రచారం చేయొచ్చండి. ఓకే, ఇది పళ్ళపొడి అండి. సో ఈ పళ్ళపొడి ఇందాక స్టోరీ ఆల్రెడీ చెప్పా కాబట్టి మళ్ళీ నేను ఎక్కువ టైం తీసుకోను. ఓకే అండి, చైనా వాళ్ళలాగా చాలా గట్టిగా ఉంటుంది ఈ పళ్ళపొడితోటి. ఓకే, ఇది నెక్స్ట్ సెకండ్ ప్రోడక్ట్, మన జోబుల్లో పాతిక వేలు నింపుకునే ప్రోడక్ట్ ఇదండి. ఇది మీరు టెస్ట్ చేయండి. ఫస్ట్ది ఏంటి, ఫస్ట్ ఏంటండి ధూప్ స్టిక్స్. సెకండ్ సర్వరోగ నివారణి డ్రాప్స్. ఓకే అండి, ఇది మీకు ఎక్కడ బయట ఏ గోశాలలో దొరకదు, ఏది దొరకదు. అదే ఎక్కడ దొరకదండి పంచ ఇది ఇది ఈ ప్రోడక్ట్ అయితే ఎక్కడా లేదండి. అయితే ఎలాగ ఇది మనం మన మనం మనం చేసే మంచి పనులకు భగవంతుడు ఒకటి ఇలా ఇస్తాడు మనకు అట్లా ఒక అరే బతకరా బతికిస్తారా అని. సో అలాంటి మనం మనందరం బతుకుతూ బతికిచ్చేటువంటి మంచి ప్రోడక్ట్ అండి ఇది. దీని మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అర్థమైంది. కానీ చేయడం చాలా కష్టము. సో ఇది నేను చేసి ఇస్తాను మీకు. సో డెమో చూడండి. సో దీన్ని మనం మార్కెటింగ్ చేద్దాం. సారీ ట్రేడింగ్ ట్రేడింగ్ కళ్ళల్లో వేసుకుంటే ఐసైట్ ఇంప్రూవ్ చేస్తుంది, మళ్ళీ తర్వాత బ్రెయిన్ సెల్స్ అన్నీ యాక్టివేట్ చేస్తుంది.
ఏం చేస్తుంది సార్ ప్రోడక్ట్? ప్రోడక్ట్ ఏం చేస్తుంది సార్?
పార్కిన్సన్ కానీ ఇలాంటి అల్జ్మీరా అలాంటివి రావండి. ఓకే, తర్వాత ముక్కులో వేసుకుంటే బ్రీత్ టూ సెకండ్స్లో ఫ్రీ అవుతుంది. వన్ టూ చెప్పండి, టూ సెకండ్స్లో ఫ్రీ చేస్తుంది. మళ్ళీ ఎవరైనా కఫం ఉంటే కనుక బయట కఫం వచ్చేస్తుంది బయటికి, లోపల ఏమైనా గొంతులో ఏమైనా ఉంటే కఫం ఉంటే బయటకు వచ్చేస్తుంది.
సార్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి షుగర్
ఎవరైనా యూజ్ చేయొచ్చు. కళ్ళ కంటి ఆపరేషన్ చేసే వాళ్ళకి
సార్? ప్రతి ఒక్కళ్ళు మాట్లాడితే షుగర్, బీపీ ఏదో ఒకటి అంటున్నారు సార్. వాళ్ళకి ఇవ్వాలంటే కూడా మనకి
అదే ఇది ఎవరికైనా ఇవ్వచ్చు అండి, ఇది ఎవరికైనా ఇవ్వచ్చు. కంటికి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వద్దు. ఓకే, చెవు ముక్కులో చెవులో వేసుకోవచ్చు వాళ్ళు.
అంటే కంటికి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి ఇవ్వాలి?
కంటికి ఒకదానికి వేసుకోవద్దు, ముక్కుకి చెవుకి వేసుకోవచ్చు. క్యాట్రాక్ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి కాదమ్మా, కంటికి ఒక్కదానికే వేయొద్దు.
ఆపరేషన్ అయిన వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి?
కన్ను ముక్కు చెవు మందు అది కన్నుకి కాకుండా ముక్కుకి చెవుకి వేసుకోమనండి.
అదే సార్, ఆపరేషన్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇవ్వచ్చా? ఎప్పుడు ఇవ్వాలి?
అది ఎప్పటికీ ఇవ్వద్దు. క్యాట్రాక్ ఆపరేషన్ చేసే వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు. ఎందుకంటే మన అదేంటి hundred percent benefit, zero risk. మన పాలసీ ఏంటంటే ఇప్పటికే మన మీద పడి చేస్తున్నారు జనాలందరూ. మనం ఏదైనా చేస్తే ఏదైనా మన పీకి పీకి రా రంపాన్ని పెడతారు. అందుకని risk zero, benefit hundred percent ఉండాలి.
అది ఉండాలి సార్ మెయిన్ రిస్క్.
ఇది ఇది పంచగవ్య గీ అండి, సేమ్ ఇందాకటిదే కాదు, ఓల్డ్ గీ ఉంటుంది. ఇది బొడ్లో అండ్ ముక్కులో వేసుకుంటే మైండ్కి ఇంజిన్ ఆయిల్, బొడ్లో వేసుకుంటే నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఇది కూడా చాలా ఎంత హ్యాపీగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, అవి కంటిన్యూ వాడాలి సార్, ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అని ఉంటుంది సార్.
అంటే ఇవి చెప్పే ప్రోడక్ట్స్ అన్నీ కంటిన్యూగా వాడేవండి, కొన్ని తప్ప. ఇప్పుడు డయాబెటిక్ పౌడర్ ఉంది. సో ఇది ఈ లైన్ చూడండి, ఇది ఈ లైన్ చూడండి అంటే మీకు బూస్ట్, పిల్లలు హార్లిక్స్ తాగిస్తారు కదా, దీన్ని బదులుగా ఆ పాలల్లో ఇది వేయండి. అందరూ దీంట్లో మైండ్కి సంబంధించిన అన్ని హర్బ్స్ కలిసి ఉంటాయి. శంఖపుష్పి, శతావరి, అశ్వగంధ ఇలాంటివన్నీ కలిసి దీన్ని అంటే దీన్ని వాడమండి. అదే ఇదే ఇది ఏదైనా అంతే వాడమండి, వన్ మంత్ టూ మంత్స్ వాడమండి, నచ్చకపోతే గీ తీసుకోమండి అంతే. లైన్ చూడండి అంటే ఉద్దు పేరు ఎందుకు పెట్టారు లైన్ అంటే వాడు స్ట్రాంగ్ పులిలాగా లోపల భయం లేకుండా, భయం ఉండదు. భయానికి కారణం అందరికీ ఇంతమందికి ఆనెస్ట్గా చెప్పండి, భయం లేని వాళ్ళు చేతులు లేపండి. అస్సలు నాకు భయం లేదని వాళ్ళు చేతులు లేపండి. నిజం హానెస్ట్గా చెప్పండి, హానెస్ట్గా నిజాయితీగా. చూసారా, అంటే పాయింట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు హండ్రెడ్లో. అంటే ఆ భయానికి కారణం అంటే బలహీనత, మానసిక శారీరక బలహీనత కారణం అంటే మనకి బలం లేకపోవడమే. బలాన్ని ఇస్తే చాలు అన్ని రోగాలు పోతాయి. ఓకే, లైన్ చూడండి ఇవ్వడం వల్ల లైన్కి భయం ఉండదండి. అందుకే వివేకానంద తన హార్ట్లో లైన్ని మెడిటేట్ చేస్తాడంట భయం లేకుండా ఉండడానికి. Be fearless, that is the total essence of the spirituality. అది పంచగవ్య ఔషధాలు పంచగవ్యాలు ఇవ్వగలుగుతాయండి ఇది. ఓకే,
కాదు సార్, అది చిన్నదే దొరుకుతుంది సార్? పెద్ద కేజీ కూడా
చిన్న పెద్దవన్నీ దొరుకుతాయండి, అన్నీ దొరుకుతాయి. ఇది డయాబెటిక్ పౌడర్ ఇందాక చెప్పా కదండి. ఈ డయాబెటిక్ పౌడర్ని మనము స్టార్టింగ్ ఉన్నవాడికి ఒక డోసు, హై ఉన్నవాడికి ఒక డోసు, అందరికీ కట్టిక చేదు ఉంటుంది, అర్థమండి. సో పంచగవ్య కాంబినేషన్ ఉంది కాబట్టి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, నిర్భయంగా ఇవ్వచ్చు మీరు, అర్థమండి.
దేంట్లో నీటిలో వేసి తాగాలా సార్?
నీటిలో వేసి తాగుతారు, వీళ్ళు చెప్తారండి. నీటిలో వేసి అంటే వామ్ వాటర్లో వేసుకొని తాగండి.
కాదు సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ విడివిడిగా చెప్తారు సార్, దాని గురించి ఏం పాంప్లెట్ లేదా సార్ మీకు?
మీకు మీకు మెటీరియల్ ఇవి ఎలా చేసుకోవాలో అర్థమైందండి, అవన్నీ కూడా నోట్స్ మీకు ఇస్తానండి. కాదు కాదు, మీకు గ్రూప్ ఉంది కదండి, గ్రూప్లో ప్రతి ఒక్కరికి ఇస్తాము. అవకాశం ఉంటే మా వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను, బిజీగా ఉండి వాళ్ళు సాఫ్ట్ కాపీ అందరికి ఇస్తారు, హార్డ్ కాపీ కూడా ఇవ్వమండ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి అని చెప్పాను. ఓకే, ఇది పెయిన్ ఆయిల్ అండి. ఓకే రైట్, ఇది అంటే బాడీ పెయిన్స్ ఏమున్నా ప్రతిదానికి అందులో కూడా పంచగవ్య ఉంటుంది. ఇది హెయిర్ ఆయిల్. ఓకే, జుట్టు బాగా రాలకుండా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుందండి. ఓకే అండి, మా ఇంట్లో ఇద్దరు వికెట్లు పడిపోయాయి, మా అన్నది మా తమ్ముడిది. నా వికెట్ ఇంకా నడుస్తుంది, నెత్తి మీద బొచ్చు అదే. సో అన్నీ ఇప్పుడు ఆ నెత్తి మీద జుట్టు లేకపోతే డిప్రెషన్లు ఎక్కువ అవుతున్నాయి, సూసైడ్లు కూడా. నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్లో ఎందుకు వచ్చేవరా అంటే, ఎందుకు సూసైడ్ ఎందుకు చేసుకున్నా అంటే జుట్టు మీద నెత్తి మీద జుట్టు రాలిపోతుందంట, అందుకని పిల్లలు ఎవరు ఇవ్వట్లేదంట, అందుకని ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవాలని వచ్చాడు వాడు. అదేనండి, అలా ఉంటుంది జుట్టు. చాలా ఏదైనా పోతే కానీ విలువ తెలియదండి, పన్ను కానీ కన్ను కానీ జుట్టు కానీ. ఓకే, అలానే ఆవు పోతే కానీ ఇంకా ఇంకా పోయి పోయేదాకా వెయిట్ చేయొద్దు. Okay, prevention is better than cure. Okay అండి, ఇలానే ఇది పారిజాత అర్కండి, అంటే ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ హెల్ప్ చేస్తుంది. ఇది ఫేస్ ప్యాక్, ఆర్థరైటిస్ ఆర్థరైటిస్ మోకాళ్ళ నొప్పులు కానీ,
దేనికి సార్ అది?
ఇవన్నీ మునగ పౌడర్, ఇది గ్యాస్ పౌడర్, హెర్బల్ పౌడర్, మోషన్ మోషన్ పౌడర్.
ఇవి గ్యాస్ పౌడర్లు, ఇవి ఓకే అండి. ఇవి ఇవన్నీ మీరు చూడొచ్చు, ప్రాబ్లం లేదు. బయోఎంజైమ్స్ తీసుకున్నాం నెక్స్ట్.
ఒకటి తీసుకొచ్చాను.
ఇది ప్రకృతిని నయం చేయడానికి నేను నేను వాడే చెప్తున్నా అండి. అంటే చాలా టెర్రరిస్టుల కన్నా ఘోరమైన మనుషులు ఎవరుంటారు ఇంట్లో? ఆడవాళ్ళే. టెర్రరిస్టులన్నా మనం వాళ్ళ కరుణ తీసుకురావచ్చు, అరే బాబు వినండిరా బాబు అని. వీళ్ళు అస్సలు నో. ఒక మంచి ప్రోడక్ట్ ఇంట్లో తేవాలంటే అసలు సాష్టాంగ నమస్కారం చెయ్యి, తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టు, వాళ్ళకి ఏమనో ఏమవుతుందో తెలియదు కానీ ఆ ప్రాబ్లం ఎంత ఉంటుందంటే అసలు వాళ్ళు నో అంటారు వాళ్ళు. అర్థమైందండి. మా పని మనిషి ఈ ప్రోడక్ట్ని వాడమంటే అర్థమైందండి, నాలుగేళ్ళు అయింది అసలు అసలు నో, ఇప్పటికీ నో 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 నో. అర్థమైంది. మా ఆమెకు సపోర్ట్ మా అమ్మ. అర్థమైందండి. అది ఎట్లా ఉంటే ఎలా వాళ్ళు ఫీల్ అవుతారంటే వాళ్ళు దాన్ని ఏదో తప్పు చేసినట్టుగా. అర్థమైందండి. అంటే మీకు తెలుసుగా తప్పు అంటే లాంగ్వేజ్ అర్థమవుతుంది కదండి, దొంగతనము ఏదో చెడ్డ పనులు ఉంటాయి కదా, రెండు మూడు పనులు, అంత ఫీల్ అయిపోతారు ఈ ప్రోడక్ట్స్ వాడాలంటే. గోవుకు సంబంధించిన ప్రోడక్ట్స్ వాడాలంటే అదే ఎంత ఫీల్ అవుతారంటే చీచీ చీ చీచీ చీ అన్నట్టే. కానీ వాడిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, పాలే ఉన్నాయి మా ఇంట్లో, పాలు పాలు బయటికి పో, నువ్వు బయటికి పో. ఇప్పుడు పాలు లేకుండా ఇంటికి వచ్చావంటే నువ్వు బయటికి పో, అంత చేంజ్ వచ్చింది. అంటే టేస్ట్ చూడటం అసోసియేషన్లో కళ్ళలో రక్తం పడాలి మనకి, అప్పుడే కరెక్ట్గా ఇంట్లో వాళ్ళు కన్విన్స్ అవుతున్నట్టుగా. అంత కా ఎంత ఏడవాలి, బతిమలాడాలి, ఎడ్యుకేషన్ చేయాలి, అన్ని రకాలుగా చెప్పాల్సి వస్తుంది అదండి. సో ఇది బాత్రూమ్ క్లీన్ చేస్తే ఎట్లా ఉండి మెరిసిపోతుందండి బాత్రూమ్. మీరు బాత్రూంలో అంటే క్యాన్సర్ ఏజెంట్స్ ఏవైతే ఉంటాయో one of the main and floor cleaner, bathroom cleaner. దాంట్లో మనకి అరికాలలో నుంచి మనకి ఆ క్యాన్సర్ యొక్క డిసీజ్ సంబంధించినటువంటి లక్షణాలు మనకి బాడీలోకి వెళ్తాయండి. అందుకని బాత్రూమ్కి ఫ్లోర్ క్లీనింగ్కి కంపల్సరీగా మీరు బయో ఎంజైమ్స్, పంచగవ్యతో కూడిన బయో ఎంజైమ్స్ ఖచ్చితంగా వాడండి. దీన్ని మార్కెట్ చేయండి. ఇది కూడా చెప్తున్నాను, నచ్చలేదని చెప్తే మళ్ళీ కేజీ నెయ్యిద్దాం, ఓకే అండి. కానీ అంట్లు తోమేటప్పుడు గ్యా అన్నిటికీ ఉన్నాయండి. అంటే ఇది floor cleaner, bathroom cleaner, dish wash, అర్థమైందండి. మళ్ళీ తర్వాత మనకి బట్టలు ఉతకడానికి కావాల్సిన వాషింగ్ మిషన్లో వేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వా డిష్ వాష్ దగ్గరకు వచ్చేటప్పుడు పని మనుషులు ఇలా ఉందా అని చెప్పి, మనకు కొంచెం ఖరీదు ఉంటాయి కదండి, ఇవి జాగ్రత్తగా వాడితే బాగుంటాయి. సో వాళ్ళు రో మూడు రోజులకి ఒక డబ్బా ఖతం చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎలాగైనా సరే నేను నా నా మనసు మార్చుకోవాలని చెప్పి, ఎంత అవుతుంది ఖర్చు అయితే పదిహేను వందలు అవుతుంది నాకు ఆ ఖాళీలే అని నేను వదిలేసాను. నేను అర్థం. ఏదైనా జిడ్డు ఉన్నది ఏదైతే ఉంటుందో దాన్ని మటుకు కొంచెం పీచు పెట్టేసి చేయండి. మామూలు కంచాలు గ్లాసులు అయితే కనుక ఫ్యూ డ్రాప్స్ కొంచెం అలా లైట్గా అలా పెట్టేసి దాన్ని ఫస్ట్ ఏదైనా ఎన్ని ఈ పంచగవ్య బయో ఎంజైమ్స్ ఏవైనా సరే ఓ పదిహేను నిమిషాలు వదిలేయాలండి. వదిలేసిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది, చక్కగా మెరిసిపోతూ ఉంటాయండి చక్కగా. అర్థమవుతుందండి. దీన్ని వాడే దాంట్లో కొంచెం టెక్నిక్ కావాలండి, దీనికి మటుకు టెక్నిక్ కావాలి. రుద్ది పదిహేను ఇరవై నిమిషాలు ఆపాలి. మళ్ళీ తర్వాత బాగా మాడిపోయినవి కానీ అవి ఉంటే మటుకు మట్టి సపోర్టు, గడ్డి సపోర్టు కొంచెం తీసుకోవాలి, భస్మ సపోర్ట్ కానీ తీసుకోవాలి. లేదా ఇది పోసేసి కాసేపు ఉంచాలి, ఒక ఒక రాత్రి అంతా ఉంచేస్తే పోతుంది. ఇప్పుడు అంటే ఈ నెక్స్ట్ మనం మేము రీసెర్చ్ చేసేటువంటి ప్రోడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను నేను. అయితే ఇలాంటి పాదుకల మీద కాలు పెట్టి కూర్చుంటే బాడీ పెయిన్స్ తగ్గుతున్నాయి అనేది నేను చాలా చోట్ల విన్నా, ఎక్స్పీరియన్స్ అయిన చెప్పినప్పుడు నమ్మాను. నేను నమ్మకంతో మాత్రం ఇస్తాను అండి, అనుభవంతో నేను ఇవ్వటం లేదు. ఇది ఇది దీంట్లో రకరకాల ఔషధాలు కూడా ఉంటాయి. అంటే ఈ పారిజాత లాంటివి బాడీ పెయిన్స్ తగ్గడానికి కావాల్సినటువంటి ఔషధాలు కూడా కలిసి ఇందులో ఉంటాయి. నెక్స్ట్ మీకు నేర్పించే దాంట్లో ఇది ఉంటుందండి. ఇది ఇది అంటే ఇది ఒక మంచి గేమ్ చేంజర్ అవుతుంది అనేటువంటి దాంతో మీకు ఫస్ట్ మీరు కూడా వాడండి నాతో పాటు.
ఔషధాలు అన్నారు కదా, అది పేడలో రసం కలిపి చేస్తారా లేకపోతే పౌడర్ కలిపి చేయాలా?
ఇదే అండి. అంటే ఇది మన నెక్స్ట్ టాపిక్ అండి. నెక్స్ట్ ఇప్పుడు మన దాంట్లో ఏం చేయము, దాంట్లో పిడక ఆ, ఆ పేడ కలిపేటప్పుడే ఆ పౌడర్స్ కలుపుతారు, పౌడర్స్ కలుపుతారు. కొన్ని కొన్ని ఏమో ఆ, దానికి రసమే కలిపేస్తారు. ఓకే, ఇదేమో ఈ పంచగవ్యతో చేసినటువంటి జపమాల. ఓకే అండి. సో మనకి భూమి చాలా గొప్పది, కానీ దానికన్నా ఇంకా గొప్పది గోమయం అండి. ఓకే, పంచగవ్య ఇంకా గొప్పది కాబట్టి దీంతో జపం చేసుకోవాలని కోరుకుంటున్నాను అండి. ఇవి మీకు తెలుసు. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.